Hi viewers, కొద్ది రోజుల క్రితం మన Devansh బ్రాహ్మణి లోకేష్ వాళ్ళ బిడ్డ వరల్డ్ రికార్డ్ నెలకొల్పాడని చెప్పేసి అతను ఒక రికార్డు కూడా ఇచ్చున్నారు. ఏంటది? Checkmate solver. మొత్తం నూట డెబ్బై ఐదు పజిల్స్ అన్నట్టు, నూట డెబ్బై ఐదు బోర్డులు. I think time కూడా వరల్డ్ ఇంతవరకు ఎవరు అంత తక్కువ టైంలో అన్నింటిని సాల్వ్ చేయలేదు అన్నట్టుగా అతనికి అవార్డు ఇచ్చున్నారు. అంటే చెక్మేట్ చెప్తారు, అంటే రా బోర్డులో రిమైనింగ్ వాలీలు ఉన్నారు, రాజు ఉన్నాడు. ఇప్పుడు ఆ రాజుకి అంటే ఇంకా చంపుతానంటే పెట్టారు కాబట్టి దాన్ని సాల్వ్ చేయాలి, దాన్ని సాల్వ్ చేయడం ఇలా టక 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 సాల్వ్ చేసుకుంటే పోయాడు, వెనకాల టచ్ చేసింది అదే. సో అది రికార్డు, చెక్మేట్ సాల్వర్, నూట డెబ్బై ఐదు పజిల్స్. సో అతని యొక్క పనితీరు ఎలా ఉంది, పిల్లోడు అతని పనితీరు ఏంటంటే అని అంటారా? పనితీరు is nothing but regular life ఎలా ఉంటున్నాడు ఏంటని ఒకసారి చెక్ చేసుకోండి. చెస్ అలవాటు ఉన్నటువంటి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని ఒకసారి వాళ్ళని చెక్ చేయండి. చెస్ అలవాటు ఉన్న పిల్లలు ఐక్యూ లెవెల్స్ బాగుంటాయి. చెస్ అలవాటు ఉన్నటువంటి పిల్లలు బాగా చదువుతారు. చెస్ అలవాటు ఉన్న పిల్లలు మంచి అలవాట్లతో ఉంటారు. చెస్ అలవాటు ఉన్న పిల్లలు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ వింటారు, చక్కగా చెప్పించేసుకుంటా పోతారు. ఎవరో ఒకరైతే పనికి మళ్ళీ ఉంటారు, వాళ్ళు తీసేయండి. ఈ వీడియోకి ఇంట్రెస్ట్ చేస్తారు చెప్పనా, పిల్లలకి మీరు దిక్కుమాలిన వీడియో గేమ్స్ తీసి పక్కన పెట్టేశారు. అసలు మొబైల్ గేమ్స్ అసలు అలవాటు చేయకండి. చక్కగా ఆరు బయట ఆడుకునేవాడిని అలవాటు చేయండి. వీడు ఇంట్రావర్ట్, ఎవరితో మాట్లాడు, ఎవరితో ఏం చెప్పాలో తెలియదు, ఇబ్బంది పడుతుంటారు అనుకున్నప్పుడు చెస్ అలవాటు చేయండి. ఎక్స్ట్రాడినరీ వేలో వాళ్ళు డెవలప్ అవుతారు. Koneruhumpy, ఆమె వివాహమైంది, బిడ్డ కూడా. ఆమె మరలా మొన్న world chess world rapid chess టోర్నమెంట్లో విన్నర్ అయ్యారు, ప్రపంచ చెస్ ఛాంపియన్ అయ్యారు. అంతకుముందు కూడా ఒకసారి అయ్యారు. సో టూ టైమ్స్ అన్నట్టు ఆమె. వాళ్ళు కూడా చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, Hampi వాళ్ళది కూడా. మీరు చెస్ సంబంధించి చూడండి, మొన్న మన గుకేష్ వాళ్ళదే అంతే, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్నట్టు. అండ్ తమిళనాడు నుంచి ఇద్దరు అన్న, అక్క, తమ్ముడు, వాళ్ళు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే. బట్ నేను చెప్పదలుచుకుంది వీడియో ఇంట్రెస్ట్ అంటే చెప్పనా, మీ పిల్లలకి మీరు అలవాటు చేసే ఆటలు కానీ, మీ పిల్లలకి మీరు నేర్పే గుణగణాలు కానీ, మంచి మంచి మాటలు కానీ, అవన్నీ కూడా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దేలా ఉండాలి. సమాజానికి వారు ఆదర్శవంతంగా ఉండేలాగా చూడాలి. అలా లేకపోయినా వీళ్ళలాగా ఉండొద్దురా అన్న ఫీలింగ్ జనానికి రాకుండా చూడండి. సో వీడియో ఇంట్రెస్ట్ ఒకే ఒకటి సింపుల్, సామాన్య కుటుంబాలలో పుట్టి కూడా అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళినటువంటి వారిలో ఎక్కువ మందికి ఉన్నటువంటి అలవాటు ఇదిగో చెస్. వారు టోర్నమెంట్లో గెలవచ్చు, గెలవకపోవచ్చు, బట్ చెస్ అలవాటు ఉన్నప్పుడు వాళ్ళ ఐక్యూ లెవెల్స్ బాగుంటాయి, వే ఆఫ్ బిహేవియర్ బాగుంటుంది, అండ్ వారి యొక్క హ్యాబిట్స్ అండ్ జనంలో వాళ్ళు ఉండే విధానం అన్నీ బాగుంటాయి. నేను గతంలో కూడా ఇదే చెప్పి ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నా. మనం గుకేష్ సంబంధించి వీడిచ్చినప్పుడు ఇదే చెప్పా, పిల్లలకి చెస్ నేర్పండి, చెస్ నేర్పండి, చెస్ నేర్పండి అని. వాళ్ళు వేరే ఆటలాడుతుంటే ఓకే, వీడియో గేముల జోలిగా బాగోద్దు. మెయిన్ ఇంటెన్షన్ అయితే అది.